హలో అండి, నేను మీ Maddukuri మరొక రెసిపీతోటి మీ ముందుకు వచ్చేసాను మీ నాన్నమ్మగా. మరి రొయ్యలు ఎప్పుడు వేయించాను, తినండి. ఇదిగో అన్నం పెడుతున్నాను మీకు. చాలా అంటే చాలా బాగుంటుంది. రొయ్యలు ఎప్పుడు వేయించేసి బౌల్లో రొయ్యలు ఎప్పుడు తీసేసి ఆ మూకుట్లోను కొంచెం అన్నం వేసి ఇలా తెడ్డు అన్నంతో తుడిసేసి మూకుట్లో కలిపి తింటే ఉంటుందండి టేస్టు. అమృత భాండాగారమే నోట్లోకి ఆ ముద్ద అమృతమే అనాలి. అన్నపూర్ణేశ్వరి ఆ మూకుట్లోనే ఉంటుంది. మనం కంచంలో అన్నం పెట్టుకుని కూర వేసుకుని కలుపుకుని తిన్నా కూడా ఇంత రుచి రానే రాదు. అది ఏమిటో తెలియదు. చిన్నప్పటి నుంచి కూడా ఇలా కలపడం నానమ్మకి చాలా ఇష్టం. అందరికీ తలకో ముద్ద పెట్టేసి నానమ్మ కూడా ఒక ముద్ద తినేది. అంత టేస్టీగా ఉండేది. మరి ఇప్పుడు కూడా అంతే టేస్టీగా వండుతున్నాను. టేస్ట్ అయితే కొంచెం కూడా నా వంటల్లో మార్పే లేదు. చిన్నప్పుడు ఎలా వండానో ఇప్పుడు అదే వంట, అదే రుచి, మార్పే రాదు. మరి మీరు ఒక ముద్ద తినేయండి. ఫస్ట్ మీకు పెట్టేస్తున్నాను, మీరు తినేసి రుచి చెప్పేయాలి. మరి మీరు కూడా ట్రై చేసేయాలి. మరి నానమ్మకి ఇలా మాట్లాడతాం కానీ నోట్లో నీళ్ళు వచ్చేస్తుంది. నేను తినేస్తాను, నేను కూడా తినేయాలి. కలిపేటప్పటిలోగే నోట్లోంచి నీళ్లు ఊరిపోతున్నాయండి. అంత బాగుంటుంది నానమ్మ చేసేది. ఎప్పుడు కూడా తక్కువ మసాలా, ఎక్కువ రుచి. ఇలా తింటే కడుపు ఫుల్ అయినట్టు ఉంటుందండి. 2 ముద్దలు చాలు ఇలా తిన్నది, భలే ఫుల్ అయిపోతుంది. మరి కోడలు హాల్లో కూర్చుని సినిమా చూస్తుంది. మా కోడలకు ముద్ద పెట్టొస్తాను. పెట్టొచ్చి మళ్ళీ మీకు మా కోడలు ఏమన్నది కూడా చెప్తా. మా కోడలు పెట్టా, చాలా అంటే చాలా బాగుందండి. మొత్తం దాకా మూకుడు ఊడు చేసుకుని నోట్లో వేసేసుకుంటున్నాను. మీరు కూడా వండుకుంటే ఇలా తిని చూసి నానమ్మ క్యాబెంట్ రూపంలో తెలియచేయండి. మరి ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? మూకుట్లో ఒక్క మెతుకు కూడా వదలదండో, నానమ్మ మొత్తం తింటది. ఈరోజు అర కేజీ పచ్చి రొయ్యలు, ఒలిసినటువంటి రొయ్యలు అర కేజీ అమ్ముతారు ఇక్కడ. ఇలా తీగ లోపల నల్ల తీగ ఉంటుంది, ఎన్నుపూస అన్నమాట రొయ్యకి. ఆ నలుపు తీగ తీసేస్తే మనకు గ్యాస్ ఫామ్ అవ్వదు. మొత్తం తీగ తీయించేయాలి. సాయిబులు అయితే ఇలా నలుపు తీగ తీసేస్తారు. మరి మనకు తీస్తారో తెలీదో నాకు తెలియదు, కానీ ఎప్పుడు కూడా సాయిబులు ఇలా తీస్తాం వల్ల సాయిబుల పక్క నుండి చూసి నేను ఇలాగా ఎప్పుడు కూడా రొయ్యలకి ఆ నలుపు తీగ తీసేస్తాను. తీసేస్తే మనకి రొయ్యలు గ్యాస్ ఫామ్ అవ్వదన్నమాట. అంత బాగుంటాయి. రొయ్యలు కూర తింటే గ్యాస్ ఫామ్ అయింది అంటారు చాలామంది. కాదు, ఆ బ్లాక్ తీగలోనూ గ్యాస్ ఉంటుంది. అందుకని చెప్పేసి ఆ తీగ తీసేస్తే రొయ్యల్లో గ్యాస్ అస్సలు ఫామ్ అవ్వదు. టైగర్ ప్రాన్స్ అండి, ఎంత బాగున్నాయో చూసారా? చాలా అంటే చాలా బాగున్నాయి. పెద్ద పెద్ద ప్రాన్స్ అర కేజీ.
ఎంత బాగున్నాయి కదా, భలే ఉన్నాయి కదా, మీకు చూపెడుతున్నాను చూడండి. టైగర్ ప్రాన్స్ తోటి వండుకుంటే కూర భలే ఉంటుంది. నేను అయితే 2 చిన్న ఉల్లిపాయలు ముక్కల కింద కోసుకున్నాను, 4 పచ్చిమిరకాయలు కోసాను, కొంచెం కొత్తిమీర కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అన్నం చేసే ప్రతి వంట కూడా తక్కువ మసాలా ఎక్కువ రుచి ట్రై చేయండి. అరుగుదల చాలా బాగుంటుంది, అందరూ ఆరోగ్యంగా ఎనర్జెటిక్గా ఉంటారు. ఇప్పుడు నేను పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేసి కచ్చా బిచ్చాగా కొట్టేస్తానన్నమాట. ఈ ఉల్లిపాయలోనే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ 2 స్పూన్లు వేసి కొట్టేయండి. కొట్టేస్తే బరక బరకగా కొట్టాలి. బరక బరకగా కొట్టి కొంచెం ఉప్పు వేయండి రుచి సరిపడగా. రొయ్యల్లోనూ ఉప్పు ఎక్కువ పట్టదు, చూసి వేసుకోవాలి. నేనైతే కొంచెం వేసాను అన్నమాట. ఇలా కచ్చా బిచ్చా కొట్టేసి మిక్సీలోన పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు పొయ్యి అంటించి మూకుడు పెట్టుకుందాం. ఇలా బరక బరకగా కొట్టాలి, ఉల్లిపాయ కనపడాలన్నమాట. ఉల్లిపాయ కనపడినప్పుడే కూర అద్భుతంగా ఉంటుంది. ఇలా చేసి చూడండి, చాలా ఈజీ ప్రాసెస్. ఇలా మనం తయారు చేసుకుంటే 20 నిమిషాల్లో కూర రెడీ అయిపోతుంది. మనం అన్నీ తయారు చేసుకోవడానికి వండుకోవడానికి హాఫ్ అన్ అవర్ టైం అంతే. కొంచెం రొయ్యల కూరకి ఆయిల్ వేసాను, 4-5 స్పూన్లు ఆయిల్ వేసాను. పొయ్యి అంటించి మూకుడు పెట్టి హైలో పెట్టాను. పెట్టేసి ఇప్పుడు ఆనియన్ను, పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి కొట్టినటువంటి పేస్ట్ ఆయిల్లో వేసేసాను. చెయ్యి ఎడవకుండా అంటుకుంటుంది, ఉల్లిపాయ పేస్ట్ కదా హైలో ఉంది. ఒక 5 నిమిషాలు ఎర్రగా వచ్చేదాకా వేపుకున్నాను. వేపుకున్న తర్వాత కడిగి పెట్టుకున్నటువంటి రొయ్యలు కూడా వేసేసాను. రొయ్యలు కూడా వేసేసి ఇలా బాగా కదిపేసి 5 నిమిషాలు మాత్రం మనకు ఆనియన్ పేస్ట్ ఎర్రగా వచ్చేదాకా వేపాలి. ఇది గమనించండి, మీకు లెంగ్త్ అయిపోతుందని నేను ఎక్కువసేపు చూపించట్లేదు. బాగా అంటే బాగా వేగాలి, గోల్డెన్ కలరు బాగా రావాలి. ఆనియన్ పేస్ట్ హైలో పెట్టి వేపాలన్నమాట. ఇప్పుడు నేను సిమ్ముకు మార్చేసాను. పొయ్యిని సిమ్ములో పెట్టేసుకుని మూత పెట్టేస్తాను. ఇప్పుడు సిమ్ములో పెట్టి మూత పెట్టడం వల్ల ఇప్పుడు రొయ్యల్లో ఉన్నటువంటి వాటర్ మొత్తం అంతా దిగిపోతుంది అన్నమాట. ఇలా నేను ఒక 5 నిమిషాలు మూత పెట్టి వదిలేసాను. తర్వాత మూత తీసుకున్నాం. రొయ్యలు చూడండి భలే ఉడుకుతున్నాయి కదా వాటర్లోనే. సిమ్ములోనే వండాలి ఈ కూర, మీడియంలో కూడా కాదు, మీడియం కంటే తగ్గించి సిమ్ము కంటా కొంచెం పెట్టుకుని వండి చూడండి, అద్భుతంగా ఉంటుంది. కలరు దీనివల్లే చేంజ్ అవుతుంది ఇలా చేయడం వల్ల. ఫస్ట్ ఉల్లిపాయ పచ్చిమిరకాయ పేస్టు ఎర్రగా వేగింది, వేగిన తర్వాత గోల్డెన్ కలర్ బాగా వచ్చింది. 5 నిమిషాలు హైలో పెట్టి చెయ్యి ఎడవకుండా వేపాను. తర్వాత రొయ్యలు వేసేసాను. రొయ్యలు వేసేసి మళ్ళీ 5 నిమిషాలు బాగా తిప్పేసి మూత పెట్టేసాను. మూత పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మళ్ళీ మూత పెట్టాను. మళ్ళీ మూత పెట్టేసి ఒక 4-5 నిమిషాలు అలా వదిలేద్దాం. వదిలేస్తే ఇప్పుడు వాటర్ ఫుల్ వస్తుందన్నమాట. అందులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా. ఎంతసేపు?
మీడియం కంటా లోలో, హై కంటా కొంచెం పైన పెట్టి ఇలాగే వండాలి. చూడండి, వాటర్ భలే వచ్చింది కదా. వాటర్ నీళ్ళు పోసి వండినట్టు వస్తుంది. రొయ్యల్లో వాటర్ ఉంటుంది, చేపల్లోనూ రొయ్యల్లోనూ వాటర్ ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే వాటర్లోనే కదా ఉంటాయి అవి. చూడండి, టైగర్ ప్రాన్స్ ఎంత కనపడుతున్నాయో చూసారా? 10 రూపాయల కాయిన్లా కనపడుతున్నాయి మన కాయిన్లు. అంత అద్భుతంగా ఉంటాయి, వెండి కాయిన్లా ఉన్నాయి కదా, భలే. ఏంటి రొయ్యలు చూసారా ఎంత అందంగా ఎగుతున్నాయి ఎర్రగాన. ఇప్పుడు కొత్తిమీర వేసేసాను మీతో మాట్లాడతాను. కొత్తిమీర నైస్గా అంటే నైస్గా కట్ చేయండి. ఇందులో మనం వేరు తీయడానికి ఏమీ ఉండదు, కలుపుకోవడమే. ఫ్రై అంత బాగుంటుంది, సెమీ ఫ్రై అంత బాగుంటుంది. నేను పచ్చిమిరకాయలు ఒక 6 వేసాను కాబట్టి కారం సరిపోతుందని, మా కారం కూడా కొంచెం కారం ఎక్కువ ఉంటుంది అందుకని ఒక్క స్పూన్ వేసాను. కారం మీ టేస్ట్కి సరిపడగా వేసుకోండి. నేనైతే సరిపోతుంది అనిపించింది నాకు, ఒక్క స్పూన్ వేసాను అంతే. అర కేజీ రొయ్యలకి ఒక స్పూన్ పసుపు వేసాను, చిన్న టీ స్పూన్ పసుపు వేసాను. పసుపు కొంచెం ఎక్కువే వాడతాను కూరల్లో నేను. ఇప్పుడు ధనియాల పొడి 2 స్పూన్లు ఉంటుంది వెయ్యాలి. ధనియాల పొడి ఎంత వేస్తే రొయ్యలు ఎప్పుడు అంత బాగుంటుంది అన్నమాట. ఇలా తయారు చేసి చూడండి, చాలా ఈజీ. తక్కువ మసాలా ఎక్కువ రుచి. పదే పదే నానమ్మ తక్కువ మసాలా అంటుందని తప్పుగా అనుకోకండి. ఎప్పుడు కూడా తక్కువ మసాలా ఉండాలి, రుచి అమోఘంగా ఉండాలి. తింటే వావ్ అనాలి ఇంట్లో, అంత అద్భుతంగా ఉండాలి. అదంతా మనం లో ఫ్లేమ్లో పెట్టి చేస్తేనే వంట అంత రుచి వస్తుంది, ఇది గమనించాలి. రంగు మారుతూ ఉంటుంది కూర, మీరు అబ్జర్వేషన్ చేయండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కూర ఎలా రంగు మారుతుంది, స్టెప్ బై స్టెప్ రంగు మారుతుంది కూర. ఇలా దగ్గర పెట్టేసుకుని మళ్ళీ మూత పెట్టేద్దాం. ఇంక పొయ్యిని అస్సలు చేంజ్ చేయక్కర్లేదు, అదే ఫ్లేమ్లో అలా ఉంచేసి మళ్ళీ మూత పెట్టి 2 నిమిషాలు. నేను కరెంటు పొయ్యి మీద చేస్తాను, ఆడతా పాడతా చేయొచ్చండి వంట, చెయ్యి అంటుకోదు, గిన్నె కాలదు, హ్యాపీగా ఉంటుంది వంట. ఆయిల్ చూసారా భలే తేలింది కదా, ఇలా రంగు మారింది చూసారా, అడుగును కూడా అంటుకోదు. ఇలా అడుగు నుంచి బాగా కదుపుకోవాలి. నేనైతే స్టీల్ గరిటె పెట్టను, నాన్ స్టిక్ మూకుడు కదా, గీతలు పడిపోతుందని చెక్క గరిటెతోటే కదుపుతాను. ఇలా బాగా కదపాలి, చేతికే పని. ఇంకా వేసేసిన తర్వాత ఇంకేమీ వెయ్యక్కర్లేదు. చూడండి ఎంత సింపుల్గా, ఇంత సింపుల్ ప్రాసెస్లో మనం ఫ్రై చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. ఇది 3 ఈదులకి వెళ్తుంది ఇప్పుడు ఈ స్మెల్. ఈవినింగ్ టైం వండుతున్నాను వంట, ఈవినింగ్. ఇలాగే కదిపేసుకోవాలి ఓర్పుగా. ఇలా చేసేయండి. 20 నిమిషాలు నాది కాదనుకుంటే రొయ్యల ఫ్రై రెడీ. మీరు తయారు చేసి చూసుకుని రొయ్యల ఫ్రై ఎలా వచ్చిందో కూడా ఫీడ్బ్యాక్లో తెలియజేయండి. కొత్త వారికి ఎవరికైనా నా ఛానల్ వచ్చినట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు చేసుకుంటే కనుక ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇది గోదావరి వాళ్ళకి స్పెషల్ అన్నమాట. అందులో నానమ్మ గోదావరి రొయ్యలు అస్తమాను వండుతూనే ఉండేది. మాకు రొయ్యలన్నా చేపలన్నా కూడా అంత ఇష్టం అన్నమాట. ఇది మటన్ మసాలా.
రొయ్యల కూరకి ఎప్పుడు కూడా మటన్ మసాలా వేసి చూడండి, ఆ కూర కేక అంత బాగుంటుంది అన్నమాట మటన్ మసాలా వేస్తే. ఎప్పుడు కూడా నేను రొయ్యల కూరలో మటన్ మసాలా వేస్తాను. కూర రెడీ అయిపోయింది. కూర దింపేయడానికి ముందు మటన్ మసాలా వేసాను అన్నమాట. చూసారా, ఎక్కడ ఆయిల్ చుక్క కనిపించట్లేదు వేసింది, ఎక్కడా కూడా మూకుడికి అంటుకోలేదు. ఇది గమనిస్తారనుకుంటున్నాను. ఇంతే, కొంచెం కొత్తిమీర వేద్దాం. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసి ఉప్పు చూసుకుని తీసేసుకోవడమే. రొయ్యల ఫ్రై రెడీ అండి. మీరు చపాతీలోకి కానీ, రైస్లోకి కానీ, దోశలోకి కానీ ఎలా అయినా బాగుంటుంది. మూడు రకాలుగా ఉపయోగపడేటువంటి రొయ్యల ఫ్రై. మరి ఇంకెందుకు, మీరు కూడా ట్రై చేసేయండి. ఒక అర కేజీ రొయ్యలు తెచ్చుకుని, చిన్న రొయ్యలైనా బాగుంటాయి, పెద్ద రొయ్యలైనా బాగుంటాయి. నాన్నమ్మ ఎప్పుడు టైగర్ ప్రాన్స్కే ఇంపార్టెంట్ ఇస్తుంది, అంత బాగుంటుంది. కొబ్బరికాయ ముక్క తిన్నట్టు ఉంటుందండి. టైగర్ ప్రాన్స్ పంటి కింద పడితే కొబ్బరికాయ ముక్క తిన్నట్టే ఉంటుంది. ఇప్పుడు రొయ్య ఉడికిందో లేదో చెక్ చేద్దామా? రొయ్య ఉడికింది చూడండి. ఇలాగా అట్లగాడ పెట్టి ఇలా ఒక్క నొక్కు నొక్కితే రొయ్య ఇలా వచ్చేయాలన్నమాట. ఇలా వచ్చిన రొయ్య చూడండి ఎంత బాగుందో. అంత దళసరి ఉండి అలా రొయ్య ఉంటేనే మనం తింటే కడుపు నిండినట్టు ఉంటుంది అన్నమాట. పెద్ద రొయ్యలు అయితే 4 రొయ్యలు వేసుకున్నా చాలు, కడుపు నిండిపోయినట్టు ఉంటుంది. ఉప్పు చూస్తాను నొంక పెట్టి రొయ్య తినేస్తున్నాను, మరి మీకు పెట్టకుండాను. భలే భలే ఉడికిందండి. కొంచెం ఉప్పు సరిపోలేదు అనిపించింది, అందుకని చెప్పేసి కొంచెం అన్నంలో వేసుకున్నంత ఉప్పు వేసాను. మేము పెద్దగా ఉప్పు తినం. అంతేనండి. నచ్చేసిందా మీకు? అందరికీ తప్పకుండా నచ్చుతుంది. అందరూ ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా వండుకునే విధంగా నానమ్మ మసాలాలు లేకుండా వంట చూపెడుతుంది. నైస్గా అంటే నైస్గా తరిగేసి కొంచెం కొత్తిమీర వేసి, కొత్తిమీర మగ్గకూడదు. ఇప్పుడు నేను పొయ్యి కట్టేసి తీసేస్తాను. పొయ్యి ఆఫ్ చేసేసాను. అంతే. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. నాకైతే పిచ్చ ఆకలి వేసేస్తుంది, ఎప్పుడు తిందామా అన్నం, ఎప్పుడు తిందామా అని. రొయ్యలు ఏరుకునేది పెట్టేది ఏమీ లేదు. చంటి బిడ్డలు కూడా కలిపేసి రొయ్యలు పక్కన పెట్టేసి ఇచ్చేస్తే ముక్క ముద్ద ముద్ద ముక్క, రొయ్యలోకి ముద్ద ముక్క కలుపుకుని తినండి, ఎంత బాగుంటుందో. నానమ్మ గోదావరి పక్కన పెరిగి చిన్నప్పటి నుంచి రొయ్యలు చేపలు బాగా తిని ఉన్నటువంటి మనిషి అన్నమాట రుచికి. ఇదిగోండి రొయ్యలు చూసారా ఎంత బాగున్నాయో, 10 రూపాయల కాయిన్లా ఉన్నాయి పెద్ద పెద్దవి. ఆ బౌల్ ఈ ముకుట్ల నేను అన్నం వేసి కలిపి మీకు ముందుగా చూపించాను అన్నమాట. ఇంతేనండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీరు తయారు చేసుకుంటే కామెంట్ రూపంలో తెలియపరచండి. ఇంతవరకు నా ఛానల్ని ఆదరిస్తున్నటువంటి అశేష ప్రజానీకానికి ఎన్నోసార్లు thank you చెప్పుకుంటుంది మీ నానమ్మ. మరి మర్చిపోకుండా నానమ్మని ఇలా ఆదరిస్తూనే ఉండండి. Thank you. నానమ్మ ఛానల్ మీద కూడా ఒక కన్నేసి లైక్ చేయండి మరి.